నర్సింగ్పల్లిలో ఉన్న ఇందూర్ తిరుమల ఆలయం యొక్క ప్రధాన అర్చకులు ఇక్కడ సేనాపతి నరసింహాచారి గారు ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి స్వామి గారు, ఇక్కడ ఆలయం విశిష్టత ఏంది అసలు?
అఖిల భువన జన్మస్థేమ భంగాదిలీలే వినత వివిధ భూతవ్రాత రక్షైక దీక్షే శృతి శిరసి విదీప్తే బ్రహ్మణి శ్రీనివాసే భవతు మమ పరస్మిన్ షేముషీ భక్తిరూప. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులందరికీ కూడా ఆలయం యొక్క విశిష్టత అనేది ఎలా ఏర్పడింది, ఎందుకు ఏర్పడింది అనే విషయాన్ని తెలుసుకోవాలి. పరమాత్మ తద్ విష్ణోః పరమం పదము సదా పశ్యంతి సూరయః అని పరమాత్మ వైకుంఠలోకములో వేంచేసి ఉంటే ఈ లోకములో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఆ పరమాత్మను సేవించడం అంటే స్వామిని దర్శించడం, స్వామికి సేవలు చేయడం అనేది కుదరదు వైకుంఠం వెళ్ళి. కాబట్టి ఆ పరమాత్మ మనందరి మీద అనుగ్రహంతో మనందరినీ బాగుపరచాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ వైకుంఠాన్ని వదిలిపెట్టి స్వామివారు ఈ భూమి మీదకి రాముడిగా కృష్ణుడిగా అవతరించడం జరిగింది. కానీ మనము కృతయుగములో నారసింహస్వామిగా వస్తే ప్రహ్లాదుని రక్షించడానికి మనం ఆ కాలములో లేము. ఆ తర్వాత త్రేతాయుగములో రాముడిగా వస్తే మనము లేము. ఆ తర్వాత ద్వాపరయుగంలో కృష్ణుడిగా వస్తే మనము లేము. కానీ మనము లేనటువంటి ఆ స్థితి లోపల పరమాత్మ ఈ భూలోకం మీద అవతరించి అప్పుడు ఉన్న వాళ్ళందరినీ కూడా తన యొక్క లోకానికి అనుగ్రహించి వాళ్ళ చేత సేవలు పొందుతున్నాడు. కానీ తర్వాత వచ్చిన వాళ్ళు ఎలా అనుగ్రహించాలనే ఉద్దేశంతో ఆ స్వామి శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణీ తటే అంటే వైకుంఠం మీద స్వామికి విరక్తి కలిగి మనందరినీ రక్షించడానికి కలౌ వెంకటనాయక అని ఆ యొక్క తిరుమల గిరులలో వచ్చి వేంచేసి ఉన్నాడు లక్ష్మీ వెంకటేశ్వరుడు. అయితే ఆ తిరుమలకు కూడా ఎంతమంది వెళ్తూ ఉన్నారు? అక్కడికి వెళ్ళడానికి ఆర్థికంగా స్తోమత లేకుండా ఉండొచ్చు. తర్వాత వెళ్ళడానికి దర్శనం టికెట్ కావాలి, క్యూలో నిల్చోవాలి, చేతనవుతుంది, చేత కాదు. కాబట్టి అయ్యో నా భక్తులందరూ కూడా అంత కష్టపడి అక్కడ దాకా వస్తున్నారే, అక్కడికి వెళ్ళినా దర్శనం క్షణమాత్రమే అవుతుంది, అంతేకాని అంతకు మించి కాదు. ఒక్కసారి నెట్టేస్తే బంగారు బావి దగ్గర పోయి పడిపోతాం. కాబట్టి పరమాత్మ మనందరినీ అనుగ్రహించడానికే ఆ తిరుమల గిరులలో నుండి ఇందూరు తిరుమల అనేటువంటి పేరుతో ప్రఖ్యాతిగాంచినటువంటి నిజామాబాద్ నగరానికి అత్యంత సమీపంలో అందరూ సేవించడానికి వీలుగా ఈ నరసింగపల్లి ఆలయంలో ఇందూరు తిరుమల, ఇది గోవిందుని యొక్క వనమాల క్షేత్రము. అలాంటి క్షేత్రంలో మనను అనుగ్రహించడానికే వచ్చి ఇక్కడ స్వామివారు చేరినారు మనందరిని అనుగ్రహించడానికి. ఇలాంటి ఈ యొక్క ఆలయం లోపల మనం కేవలం ఆధ్యాత్మికమే కాకుండా పరమాత్మ యొక్క అనుగ్రహంతో ఏర్పడినటువంటి ప్రకృతి ఏదైతే ఉందో ఆ ప్రకృతి అంటే పంచభూతములు, తర్వాత మనస్సు, చిత్తము, అహంకారం అనేటువంటి ఎనిమిది రకాల లక్షణాలు కలిగినటువంటి ఈ యొక్క ప్రకృతిని రక్షించడం మన యొక్క బాధ్యత. ప్రకృతి అంటే లక్ష్మీ అమ్మవారే. లక్ష్మీ అమ్మవారి మొట్టమొదటి నామము ప్రకృతి. ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూత హితప్రదామని అమ్మవారి యొక్క అష్టోత్తరం చదువుతాం మనం. కాబట్టి ఆ ప్రకృతిని సంరక్షిస్తేనే మనము రక్షింపబడతాం. కాబట్టి అలా ప్రకృతి ఆధ్యాత్మికము ఈ రెండింటినీ మేళవించి ఇక్కడ ఈనాడు సైన్సుకు కూడా లొంగనటువంటి జబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ జబ్బులన్నింటినీ కూడా, అంటే షుగరు, తర్వాత క్యాన్సరు ఇలాంటివి ఏమి రాకుండా మంచి ఆహారం, ఎందుకంటే మనం తింటున్న ఆహారం అంతా కూడా అది మనం మంచి సారవంతమైన ఆహారాన్ని వదిలిపెట్టి ఎండుగడ్డి తింటున్నట్టుగా తింటున్నాం, పాలిషి కొట్టిన బియ్యం అవన్నీ కూడా. అలా కాకుండా ఏవైతే పాత రకాలు ఉన్నాయో మైసూరు మల్లిక నివారిణి, తర్వాత కృష్ణవిరీహి, బహురూపి, నారాయణ కామిని, ఇలాంటి మంచి పాతకాలపు శ్రేష్టమైనటువంటి ధాన్యాన్ని ఇక్కడ పండించడం. అంతేకాకుండా ఈనాడు మనం చూస్తూ ఉన్నాం, ఈ గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయట అల్లకల్లోలమైనటువంటి ప్రకృతి వాతావరణంలో ఉండి లోపల గర్భస్థ శిశువు అనేకమైన వైకల్యములతో పుట్టి పుట్టిన తర్వాత సంస్కారం లేకుండా, పెద్దలు చెప్పిన మాట వినకుండా, మొండిగా చదువు లేకుండా అలా ఇష్టమైనట్టుగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి సంస్కారం అనేది మనిషిది గర్భం నుండే ప్రారంభం కావాలనే ఉద్దేశం చేత ప్రతి పున్నమ నాడు కూడా ఇక్కడ ఆ గర్భిణీ స్త్రీలందరికీ కూడా శిశువు గర్భంలో ఉన్నప్పుడు కూడా మానసిక తర్వాత శారీరక ఆరోగ్యంతో ఉండాలని, తర్వాత ఈ ప్రపంచం మీదకి వచ్చిన తర్వాత కూడా శారీరక మానసిక ఆరోగ్యంతో ఉత్తమ పౌరుడిగా స్వామి యొక్క సేవలో భక్తి సంస్కారాలతో ఉత్తమ పౌరుడిగా ఒక మంచి మనీషిగా ఎదగాలనే సదుద్దేశంతో శ్రీమాన్ నరసింహారెడ్డి గారు తర్వాత ఆలయ వర్గం అందరూ కూడా పున్నమ నాడు స్వామివారి గర్భిణీ స్త్రీలకు ఔషధం ఇచ్చేటువంటి ఏర్పాటు జరుగుతుంది. ఆ తర్వాత ప్రతి పుష్యమి నక్షత్రం నాడు పిల్లలకు మంచిగా చదువు రావాలి అని బాలామృతము అనేటువంటి దాన్ని ఇవ్వబడుతుంది. ఈనాడు మనం చూస్తూ ఉన్నాం, ఈ సంతానము లేకుండా చాలామంది బాధపడుతున్నారు. కాబట్టి సంతానము లేని వారికి సంతానాన్ని ఇచ్చేటువంటి ఔషధము ప్రతి సంవత్సరం ఒక్కసారి మాఘ పున్నమ నాడు మాత్రమే ఇవ్వబడుతుంది. ఆ మాఘ పున్నమ నాడు ఆ ఔషధము తీసుకొని ప్రసాదాన్ని ఎంతోమంది గర్భిణి గర్భం దాల్చి వాళ్ళందరూ పిల్లల్ని ఎత్తుకొని వచ్చారు. ఇక్కడ వాళ్ళు వాళ్ళ యొక్క స్వామి యొక్క అనుగ్రహం వాళ్ళ మీద ఏ విధంగా ప్రసరించిందో వాళ్ళు మాటల్లో చెప్పారు. కాబట్టి ఇలాంటి అనేక కార్యక్రమాలు అంటే ప్రకృతిని కాపాడడం, తర్వాత మంచి ఆహారాన్ని భక్తులకు అందజేయడం, తర్వాత ఉత్తమమైనటువంటి సంస్కారవంతమైన సమాజాన్ని నిర్మించడం, తద్వారా భగవంతుని సేవ, దేశ సేవ, సమాజ సేవ అనేటువంటి త్రివేణి సంగమంగా ఈ ఆలయం చెప్పొచ్చు. మన స్వామిని అనుగ్రహించడానికి ఇక్కడికి వచ్చాడు. కేవలం ఒక రంగంలోనే కాకుండా అన్ని రంగంలో కూడా ఆ పరమాత్మ మనకు అనుగ్రహిస్తున్నాడు. అలాంటి అలాంటి దివ్యమైనటువంటి క్షేత్రం ఇది. ఈ క్షేత్రములో స్వామిని దర్శించి కోరిన కోరికలు కోరుకొని స్వామిని అక్కడ బయట కంకణం కడితే ఆ కోరికలు నెరవేరుతాయి అనేటువంటి విషయానికి చాలామంది భక్తుల యొక్క అనుభవాలు మనకు తెలుస్తూ ఉన్నాయి. కాబట్టి అలాంటి అద్భుతమైనటువంటి ఆలయం లోపల ఈరోజు వరుణయాగం చేయడం జరిగింది. పరమాత్మ అనుగ్రహంతో వర్షం చాలా చక్కగా ప పడి పృథివీ అంతా సస్యశ్యామలమై అందరూ సుఖశాంతులతో జీవించాలని స్వామి యొక్క ఉద్దేశం. అందుకే వైకుంఠం వదిలిపెట్టి మనం అనుగ్రహించడానికి దేవాలయంలో వచ్చి చేరాడు. జన్మ కర్మ దివ్యచమే అర్జున యో వేత్తి తత్వతః అని భగవద్గీతలో చెప్పినట్టుగా స్వామి యొక్క జన్మ ఇక్కడ అర్చావతారంగా వెలిసింది. దానిలో రహస్యం తెలుసుకొని మనం సేవిస్తే మనందరం కూడా స్వామి అనుగ్రహానికి పాత్రులవుతామని చెప్పి చెబుతూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి నమో నమః.